వావ్ వావ్ వావ్, ఎంత బాగుందో ఈ సారీ అయితే. అసలు అవసరం అంటే అవసరం అండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఫ్యాబ్రికే కాదు, అసలు ఇలా ఫ్యాబ్రిక్ మించిన డిజైన్ ఉంది. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చూడండి, ఇలాంటి కలరు మనకి వర్క్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ వచ్చి చాలా రేర్గా ఉంటాయి. సో ఇలాంటి బ్యూటిఫుల్ డిజైనర్ ఉన్న సారీస్ కలెక్షన్స్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ మీకు క్రేప్ సిల్క్లో అండ్ అందులోనూ దానికి తగ్గ బోర్డర్ అనేది మనకి మంచి ఫినిషింగ్లో వచ్చేసింది. అయితే మనకి ఏ డిజైన్లో చూసుకున్నా, ఏ ఫ్యాబ్రిక్లో చూసుకున్నా రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు ప్రాపర్గా సిక్స్ థర్టీ ప్రాపర్ కట్ అనేది మన దగ్గర శారీ కట్ వచ్చేస్తుంది విత్ బ్లౌజ్ తోటి. ఈ వీడియోలో నేను ఇంతకు మించిన శారీస్ కలెక్షన్ చూపిస్తున్నాను, మొత్తం కూడా చూసేయండి. నమస్తే, ఇవాళ వీడియో వచ్చేసేయండి. అండ్ నాతో పాటుగా ఇక్కడ శారీస్ కలెక్షన్స్ మీరు కూడా చూసేయండి. ఎందుకనంటే మన దగ్గర శారీస్ కలెక్షన్స్లో చాలా లేటెస్ట్ కలెక్షన్స్, అది కూడా అంత యూనిక్ డిజైన్స్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి శారీస్ కలెక్షన్స్లో చాలా బాగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్జిన్ తెచ్చిపెట్టే బ్యూటిఫుల్ డిజైనర్ ఫ్యాన్సీ కలెక్షన్స్ అండి. ఇక్కడ మీకు ఎలా అంటే చూడండి, గ్రీన్కి మనకి పింక్ కలర్లో, అది కూడా మనకి మల్టీ కలర్ స్టోన్ వర్క్లో సియోస్కి వర్క్ అనేది ఇక్కడ మీకు వచ్చేసింది. సో కంప్లీట్ ఫినిషింగ్ అయితే నేనైతే చూపించాను. మరి మీకు ఇక్కడ దీని క్వాలిటీ ఏంటి, దీని ప్రైస్ ఏంటి, ఇందులో ఇంకా రిమైనింగ్ ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉంది అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, చెప్పండి. అయితే మీకు ఇక్కడ నేనైతే ఒక్కొక్క శారీస్ నేను ఒక్కొక్క కలర్లో చూపిస్తానండి. కాకపోతే మీకు ఏదైనా ఇందులో మీరు తీసేసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఎలా అంటే ఈ సారీ మీరు చూసారు, ఈ సారీలో మీరు స్క్రీన్ షాట్ తీసేసి ఆన్లైన్ ద్వారా మీరు కాల్ చేసినట్లయితే అందులో మీకు వీడియో కాల్లో ఇలాంటి శారీస్ కలెక్షన్స్లో ఇది మేము చూసాము, ఇందులో మాకు కలర్ ఆప్షన్స్ కావాలి, మేము ఈ సెట్లో ఇన్ని శారీస్ కలెక్షను తీసుకుంటామని చెప్పండి. అప్పుడు మీకు one by one saris collections అనేది చూపిస్తారు. ఇంకా ఇంకొక వెరైటీ వచ్చేసేమో చూడండి, ఇది ఇదంతా కూడా మనకి ఇది సాటిన్ సిల్క్లో వచ్చేసి ఇది లుక్ వైజ్ ఏంటి అంటే మనకి క్రేప్లో కనిపిస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. అలాగే దీనికి మీద వర్క్ ఏంటంటే మనకి స్టోన్ వర్క్ కాకుండా గోల్డెన్ కలర్ జరీ వర్క్ అనేది వచ్చేసింది. సో లుక్ అనేది మనకి ఈ విధంగా సింపుల్గా ఉంది. సారీ ఓవరాల్ లుక్ అనేది ఈ విధంగా వచ్చింది.
ఇందులోనే ఇంకో డిజైన్స్ కూడా ఉందండి. ఇది చూడండి, ఇలా అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ అండ్ యూనిక్ డిజైన్స్ అండి. చాలా వరకు మంచి కలెక్షన్స్ అనేది నేను ఫస్ట్లో చెప్పాను కదా, అన్నీ కూడా మన దగ్గర బ్రాండెడ్ కలెక్షన్స్ అనేది అన్నీ కూడా బొటిక్ సంబంధించిన శారీస్ కలెక్షన్స్ ఉన్నాయని. అలాగే మీకు ఇక్కడ ఒకవేళ సిల్క్ బేస్ సంబంధించిన దాంట్లో కూడా సో చూసుకున్నట్లయితే చూడండి, ఇలా మీకు మంచి ఫ్యాన్సీ అంటే ఇంకొకటి ఏంటి అంటే ఇందులో మీకు ఓవరాల్గా ఒక గోల్డెన్ కలర్ జరీ వర్క్తో పాటు సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇదంతా పళ్ళులో మనకి లైన్ ప్యాటర్న్ వచ్చేసింది. గోటాపట్టి వర్క్ తోటి కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చండి. చాలా మంచి ఫినిషింగ్, అలాగే కాంట్రాస్ట్ కలర్ గోటాపట్టి వర్క్ వచ్చేసింది బోర్డర్స్కి. అయితే ఇందులో మీకు ఇంకొక డిజైన్ కూడా ఉంది, చూపిస్తాను. సారీ, ఇంకొక కలర్, ఇందులో మీ కలర్ కూడా చూపిస్తానండి. చూడండి, ఇంతకు ముందుకు చూపించింది మనకి మొత్తంగా కూడా గోల్డ్ కలర్. ఇదేమో మనకి ఎలా అంటే పీచ్ కలర్, అంటే మనకి కనకాంబరం పూలు కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో ఇక్కడ ఉంది. అయితే ఇది మీకు టాజల్స్ కూడా చూసుకోవచ్చు. టాజల్స్ కూడా మనకి మంచిగా అంటే అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ టాజల్స్ అనేది మన దగ్గర ఉంటాయి. అండ్ ఇంకొకటి మనకి ఆర్గంజాలో కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఆర్గంజా ఇది మనకి కట్ వర్క్ బోర్డరు, అలాగే పర్ల్స్ డిజైన్స్, అలాగే ఫ్లవర్ ప్రింట్. చూడండి, అంతా కూడా ఇప్పుడు ఆర్గంజాలో చాలా ఎక్కువగా సేల్ అయ్యే కలెక్షన్స్ అండి. ఎందుకంటే వాటి మీదకి మనము ఒక కాంట్రాస్ట్ కలర్ కనుక మ్యాచ్ చేసి బ్లౌజ్ కనుక వేర్ చేసి, సారీ బ్లౌజ్ మ్యాచ్ చేసి సేల్ చేసామనుకోండి, డబల్ కాదు ట్రిపుల్ మార్జిన్ అనేది మన దగ్గర వచ్చేస్తుంది. సో ఇవి చూడండి, ఇది కూడా మనకి ఏదంటే టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇది మనకి ఫ్యాబ్రిక్ ఏంటంటే చాలా డిఫరెంట్గా వచ్చేసింది. సో చూసుకున్నట్లయితే ఇదేమో మనకి టోటల్గా ఎంబ్రాయిడరీ కట్ వర్క్ బోర్డర్ వచ్చేసిందండి. వావ్, ఇదైతే షైనీ కూడా ఉంది. అంటే మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి ఇది ఏంటంటే ఆర్గెంజా లాగానే ఉంటుంది, కానీ అదేమో మనకి కొంచెం రఫ్నెస్ కనిపిస్తుంది. టిష్యూ స్మూత్ ఏమో మనకి మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఓవరాల్ సారీ లుక్ మనకి ఈ విధంగా ఉంది. అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్స్లో వచ్చేసింది. చూడండి ఈ విధమైన కలెక్షన్స్. ఇదంతా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి. అయితే ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి. నేను మాత్రం ఇక్కడ ఓన్లీ సింగిల్ సింగిల్ కలర్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా మనం వర్క్లో కనుక వెళ్ళినట్లయితే వర్క్ చూడండి, ఇది మనకి డిఫరెంట్ కలర్లో, అంటే ఇది కొంచెం మనకి ఒక సైడ్ చూసుకున్నట్లయితే మనకి mehndi colour, mustard yellow colour కనిపిస్తుంది, కానీ షైనీ మాత్రం గోల్డ్ షైనీ ఉందండి. సో లుక్ వైజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంది చూడండి.
అంతా మనకి స్టోన్ వర్క్ అంటే జార్ఖండ్ డైమండ్ తోటి వచ్చేసింది. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్లయితే కట్ వర్క్ బోర్డర్ వచ్చేసింది. ఇది మళ్ళీ మీకు కలర్ షేడ్ అవ్వడం కానీ స్టోన్ రిమూవ్ అవ్వడం అంటే స్టోన్ వెళ్ళిపోవడం కానీ అదేమి ఉండదు. చాలా మంచి ఫినిషింగ్ అనేది ఇక్కడ మీకు వస్తుంది. అయితే మీకు ఒకవేళ ఇలాంటి కలెక్షన్స్లో కనుక మీకు బిజినెస్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఇక్కడ మీకు ఇవన్నీ కలెక్షన్స్ అనేది నేను చూపిస్తున్నాను. అయితే మీకు ఇందులో ఎన్ని అయితే మీకు వెరైటీస్ మీద కలెక్షన్స్ కావాలి, అయితే మీరు ఎక్కడి నుండి వచ్చారు, అందులో మీరు గనక ఎంత పెట్టుబడి పెడితే మీకు ఎంత ప్రాఫిట్ వస్తుంది అని మీరు ఒకసారి తెలి తెలుసుకొని ఇక్కడ మీకు ఆ ప్రైజెస్లో మీరు తీసుకోవచ్చు. అంటే ఫస్ట్ క్వాలిటీ చూడాలి, క్వాలిటీకి మనకి ఆ ప్రైస్ పెట్టొచ్చా పెట్టొద్దా అని మీరు ఒకసారి లైవ్గా వచ్చి కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు అలాంటి హెల్ప్ కూడా ఉంటుంది. అయితే మీకు ఇక్కడ పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, దానివల్ల మీకు డైరెక్ట్గా కూడా రావచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి, లైవ్ వస్తేనే బెటర్ ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాలనుకున్నట్లయితే మ్యాక్సిమం ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు పెట్టాలనుకుంటే మీరు వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. సో చూడండి, ఇది కూడా మనకి సిల్క్ బేస్ వస్తుంది. అయితే ఇక్కడ సిల్వర్ కలర్ జరీ బోర్డర్ వచ్చేసి అంతా మనకి చూడండి డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అక్కడి నుండి మొదలు పెడితే ఇలా వచ్చేసామంటే మనకి అన్ని ఫ్యాన్సీ వేర్ కలెక్షన్సే ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా. మరి నేనైతే మీకు కలెక్షన్ చూపిస్తున్నాను, మరి మీకు తీసేసుకోవాలనిపించినట్లయితే ఈ వీడియోలో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ మీకు చూపించాను. మరి అలా కనుక మీరు తీసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు కాల్ చేసేయండి, డిస్ప్లేలో నెంబర్ ఇచ్చాము. దాని తర్వాత మీరు మా దగ్గర నుండి మీరు ఎప్పటికప్పుడు మీకు వీడియో చూడాలి అని అనుకున్నట్లయితే మీకు ఇక్కడ నెంబర్ అయితే ఉంది కదా అండి, ఆ నెంబర్ నోట్ చేసుకుంటే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియోస్ కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే వాళ్ళు ఉన్నారా, ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you.